శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఓం నమో నారాయణాయ. భక్తులారా, ఈ రోజు కార్తీక పురాణంలో ఎనిమిదో రోజు కథ. ఇది శ్రీ హరి నామస్మరణా ధన్యోపాయం అనే ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తుంది. ఈ కథ అజామిళుని చరిత్ర. పూర్వకాలంలో కన్యాకుబ్జమనే నగరంలో సత్యవ్రతుడు అనే వేదాలు చదివిన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి హేమవతి అనే సద్గుణవంతురాలైన భార్య ఉండేది. వారికి చాలా కాలానికి ఒక కొడుకు జన్మించాడు. ఆ అబ్బాయిని ఎంతో గారాబంగా పెంచారు. అతనికి అజామిళుడు అని పేరు పెట్టారు. అతి గారాబం వలన, చెడు సావాసాల వలన అజామిళుడు ధర్మాన్ని విడిచిపెట్టాడు. బ్రాహ్మణ ధర్మాలను పాటించక, యజ్ఞోపవీతం తీసేసి, చెడు పనులు చేస్తూ, ఒక ఎరుకల స్త్రీని వలచి ఆమెతోనే కామక్రీడలలో మునిగిపోయాడు. తల్లిదండ్రులను కూడా మర్చిపోయాడు. అతను దుర్మార్గుడిగా మారి ఎన్నో పాపాలు చేశాడు. కాలం గడిచిపోయి అజామిళుడు ముసలివాడయ్యాడు. అతనికి పుట్టిన పదిమంది కొడుకులలో చివరివాడికి అతను చాలా ప్రేమగా నారాయణుడు అని పేరు పెట్టుకున్నాడు. ఒకరోజు అజామిళుడికి మరణకాలం ఆసన్నమయింది. యమభటులు భయంకర రూపాలతో అతన్ని బంధించడానికి వచ్చారు. వారిని చూసి భయపడి అజామిళుడు తన చిన్న కొడుకును తలచుకొని నారాయణ అని గట్టిగా పిలిచాడు. ఆ ఒక్క నారాయణ నామం పలికిన వెంటనే శ్రీమహావిష్ణువు దూతలు, వైకుంఠవాసులు అక్కడ ప్రత్యక్షమయ్యారు. యమభటులు అజామిళుని తీసుకెళ్లబోగా విష్ణుదూతలు అడ్డుకున్నారు. మీరెవరు? ఈ పాపిని తీసుకెళ్లకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు అని యమభటులు అడిగారు. విష్ణుదూతలు బదులిస్తూ, మీరు ఇతని పాపాలను మాత్రమే చూస్తున్నారు. కాని ఇతను తన కొడుకును పిలిచే నెపంతో పవిత్రమైన నారాయణ నామాన్ని పలికాడు. నామస్మరణ వలన ఇతని పాపాలన్నీ పూర్తిగా తొలగిపోయాయి. ఒక్కసారి అయినా శ్రీహరినామాన్ని పలికిన వారిని యమదూతలు తాకకూడదు. నామస్మరణే మోక్షానికి సులభమైన మార్గం అని చెప్పారు. తరువాత విష్ణుదూతల ఉపదేశంతో అజామిళుడు పశ్చాత్తాపపడి నారాయణ మంత్రోపదేశం తీసుకుని గంగాతీరంలో తపస్సు చేసి మోక్షం పొందాడు. సారాంశం: శ్రీహరి నామస్మరణం తెలిసి చేసినా, తెలియక చేసినా లేదా ఇతరుల కోసమని పలికినా సమస్త పాపాలను నశింపజేసి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.